శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీతలో మనం 5వ అధ్యాయమైనటువంటి కర్మ సన్యాస యోగంలో ఈరోజు చివరి శ్లోకమైన 29వ శ్లోకానికి వచ్చాం. 29వ శ్లోకం. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోకమహేశ్వరం సుహృదం సర్వభూతానాం జ్ఞాత్వా మాం శాంతిమృచ్చతి. ఇంకా కృష్ణ పరమాత్మ మనకి ఇప్పటిదాకా ముందు యోగశాస్త్రం ప్రకారంగా ఆ పరమాత్మని ఏ విధంగా పొందాలి, ధ్యానించాలి అనే విషయాన్ని ముందు శ్లోకంలో 2 శ్లోకాలు చెప్పారు. 27, 28 శ్లోకాల్లో. ఇప్పుడు 29 శ్లోకానికి వచ్చేసరికి మరి ఆ ధ్యానం ఎవరిని పట్టుకొని చేయాలి అనే విషయాన్ని స్పష్టంగా చెప్పేస్తున్నారు ఈ శ్లోకంలో. భోక్తారం యజ్ఞ తపసాం సర్వలోక మహేశ్వరం. భోక్త ఆయనట, ఆ పరమాత్మ. ఆ పరమాత్మకుండే విశేషాలు అని చెప్తున్నారు. ఎవరిని పట్టుకుంటే మనం తరిస్తామో, మనం శాంతిని పొందుతాం. శాంతి మృచ్చతి. శాంతిని పొందాలంటే ఎవరిని పట్టుకోవాలి, ఎలా పట్టుకోవాలి, ఆ పట్టుకున్న ఆయన యొక్క విశేషాలేంటి అనే విషయాన్ని మనకు చెప్తున్నారు. ముందే ఎలా పట్టుకోవాలనే విషయం యోగశాస్త్రం ప్రకారంగా చెప్పేశారు. ఇప్పుడు ఆ పట్టుకున్న ఆయన గొప్పతనం ఏంది అనే విషయాన్ని ఇక్కడ ఈ శ్లోకం చెప్తున్నారు. భోక్తారం, ఆయనే భోక్తగా ఉన్నారట. దేనికి భోక్తారంగా ఉన్నారు? యజ్ఞ తపసాం. మనకు ముందే యజ్ఞాల గురించి ఈ అధ్యాయంలో బాగా వివరించారు. 12 యజ్ఞాలు చెప్పి దాంట్లో మళ్ళీ ఇంకా అనేక యజ్ఞాల గురించి సూచించి దానిలో కూడా జ్ఞానం యజ్ఞం చాలా గొప్పదని చెప్పేశారు. అంటే నిష్కామ కర్మ యోగం చేస్తూ దాంట్లో మళ్ళీ ఫలితం ఆశించకుండా, సంగం లేకుండా, ఈశ్వరార్పణ బుద్ధితో పనిచేస్తూ దాంట్లో కూడా మళ్ళీ ఎలా ఉండాలో మనకు ఒక పద్ధతి ప్రణాళిక ప్రకారం చెప్పుకుంటూ వచ్చారు. ఎలా ఉండాలట? ఇష్టమైన వాటి మీద వాటికి వస్తే పొంగిపోవడం, ఇష్టం లేని వస్తే కుంగిపోవడం, మళ్ళీ అశాంతి పొందడం, భోగాల మీద ఇచ్చ కలిగి ఉండడం, ఇలాంటివన్నీ ఉండకూడదని చెప్పారు. కామక్రోధాల వేగం ఉండకూడదని చెప్పారు. ఇవన్నీ బ్రహ్మనిష్ట ఉండాలని చెప్పి ఆ బ్రహ్మనిష్ట ఉండడం ఎలా, ఉన్నవాడి పరిస్థితి ఎలా ఉందో కూడా వివరించేశారు. వివరించి ఇప్పుడు అట్లాంటి పరిస్థితి బ్రహ్మనిష్ట స్థితికి మనం వెళ్ళాలంటే, ఒక్కొక్క మెట్టు ఎక్కాలంటే, నిష్కామ కర్మ యోగంగా చేయాలంటే అదే సన్యాసం. అంటే అది కూడా ఎలా చెప్పేసారు చివరికి వచ్చేసరికి, అంత లోపలనే నువ్వు చేయాలి, బాహ్యమైంది కాదు, లోపల చేసుకోవాల్సిన ప్రక్రియ అనే విషయాన్ని చెప్పుకుంటూ వచ్చేసారు.
అంటే సన్యసించాల్సిన విషయం ఏంది? బయట బాహ్య వస్తువుల్ని సన్యసించాలి, వదులుకోవాలి. అందులోపల ఉన్న అంతరాత్మను పట్టుకోవాలి. ఆ అంతరాత్మ అయిన వాడు పరమాత్మే. ఆ పరమాత్మ యొక్క లక్షణాలు ఏందో ఈ శ్లోకంలో చెప్తున్నారు. యజ్ఞాలన్నింటికీ ఆయన భోక్తగా ఉన్నట్ట. యజ్ఞాలు అన్ని చెప్పేశారు, అన్ని యజ్ఞాలు వాటికి వచ్చే మన ఫలితం అంతా కూడా ఎవరికి అర్పించబడుతుంది? మనకి ముందే చెప్పేశారు. అన్నాద్భవంతి భూతాన్ని దగ్గర చెప్పేశారు. నువ్వు అన్ని యజ్ఞాలు చేయాలి, శాస్త్రం ప్రకారం చెప్పిన వేదాలు చెప్పినట్టు చేయాలి, దానికి వచ్చిన ఫలితాన్ని దేవతలు తీసుకొని నీకు ఫలితంగా అన్ని ఇస్తారు భూమి మీద అని చెప్పేశారు. కానీ ఆ దేవతలకు ఇచ్చే ఆ విసులు అవన్నీ కూడా ఎవరికి చెందుతాయట? అన్నిటికీ భోక్తగా ఎవరున్నారట? ఆ పరమాత్మ ఉన్నారట. అంటే అన్ని ఆయనలోంచి వచ్చిన వాళ్ళే కదా వీళ్ళంతా. దేవతలు ఎక్కడి నుంచి వచ్చారు వీళ్ళంతా? కాబట్టి వీళ్ళందరికీ ఇచ్చేవన్నీ కూడా ఆయనకే చెందుతాయి. మన సౌందర్యంలో కూడా చెప్పేశారు ఆ విషయం ఆది శంకరాచార్య గారు. త్వదన్య పాణిభ్యాం అభయవరదో దైవత గణ అనే శ్లోకాన్ని ఆయన కూడా చెప్పేశాడు. సకల దేవతల కన్నా కూడా అమ్మా నీ పాదాలే అనుగ్రహిస్తున్నాయి అన్ని అని చెప్పి చెప్పేశారు. అందుకనే నువ్వు అభయముద్ర వరద ముద్ర ధరించలేదమ్మా అని చెప్పేశాడు. అలాగే ఇక్కడ కూడా చెప్తున్నారు, పరమాత్మే మనం చేసే యజ్ఞములు అన్ని యజ్ఞాలకి మనం అందరి దేవుడికి ఇస్తున్నా కూడా అది పోయేసి అన్ని ఫలితం అంతా ఎవరికి అర్పించబడుతుందట? ఆ పరమాత్మకే అర్పించబడుతుంది. అదే ఈశ్వరార్పణ బుద్ధి అంటే అర్పించబడుతున్నాయట. అలాగే తపస్సులు చేసే జపం, మనం చేసే జప విధానం అంతా కూడా ఏ దేవతకు నువ్వు జపం చేసినా అది పోయి చివరికి ఆ పరమాత్మకే చేరుతోందట. అందువల్ల ఆయన భోక్తగా ఉన్నాడట ఆ పరమాత్మ. ఇది మొదటి లక్షణం. సర్వలోక మహేశ్వరం, ఆయన అన్ని లోకాలకి మహేశ్వరుడు అంటే ఈశ్వరుడు అంటే శాసనకర్త, శాసించేవాడు. ఈ విశ్వం ఇలా ఉండాలని శాసిస్తున్నాడు ఆయన, నియామకుడు. అటువంటి వాడు ఈ యొక్క గొప్ప అధినేత, ఆ నాయకుడు ఆయన. అటువంటి వాడు ఆ పరమాత్మ. ఆయన కూడా రెండో లక్షణం చెప్పేశారు. ముందు యజ్ఞాలకి తపస్సులకి అంత భోక్తగా ఉన్నాడని, రెండో లక్షణం వచ్చేసి ఆయనకు ఉండేది వచ్చేసి సర్వలోకానికి మహేశ్వరుడుగా ఉన్నాడు, దేవతలకే దేవతగా ఉన్నాడు, అన్ని శాసించే రకంగా ఉన్నాడు. అటువంటి వాడు సర్వలోక మహేశ్వరం. సుహృదం సర్వభూతానాం, సర్వ జీవరాశి ఎందు కూడా సుహృత్ అంటే స్నేహితుడుగా ఉన్నాడు ఆయన. స్నేహితుడుగా ఉన్నాడంటే హితము కోరుతున్నాడు, సర్వ జీవరాశికి హితము కోరుతున్నాడు. హితముతో పాటు ప్రతిఫలాన్ని ఆశించడం లేదు, అది అసలైన విషయం. ప్రతిఫలం ఆశించడు. పరమాత్మ మనకి అన్ని ఇస్తాడు, దయ.
ఆ దయతో కరుణతో మనకు అన్నీ ఇస్తున్నాడు. ఎలా ఇస్తున్నాడు? పంచభూతాల దగ్గర నుంచి అన్ని మనం తినే తిండి దగ్గర నుంచి, నిలబడే స్థలం దగ్గర నుంచి అన్నీ మనకు ఉచితంగా ఆయన నుంచి లభిస్తున్నాయి. మన నుంచి ఏమన్నా ఆశిస్తున్నాడా? ఏమీ ఆశించడు. కాబట్టి సర్వభూతములకు భూతానాం సుహృదం, స్నేహితుడిగా ఉన్నాడు. మన స్నేహితుడైన స్వార్థంతో ఉంటారేమో కానీ, ప్రతిఫలం ఆశిస్తారేమో కానీ పరమాత్మ మాత్రం అది ఎట్టి పరిస్థితులను ఆశించడట. ఇంకా జ్ఞాత్వా మాం శాంతి మృచ్చతి, ఈ విషయాన్ని ఎవరు తెలుసుకుంటాడో, అనుభవంలో తెచ్చుకుంటాడో, ఏ విషయాలు? మనం చేసే సర్వ యజ్ఞాలు తపస్సులు అన్నీ ఆ పరమాత్మకే చెందుతున్నాయని చెప్పి, మళ్ళీ ఆయనే సర్వలోకాలకు మహేశ్వరుడుగా ఉన్నాడని చెప్పి, ఆయనే సర్వ జీవరాశికి స్నేహితుడుగా ఉన్నాడని చెప్పి ఎవడైతే జ్ఞాత్వ తెలుసుకుంటున్నాడో వాడికే మాం నన్నుగా తెలుసుకుంటున్నాడో, అంటే ఆ కృష్ణ పరమాత్మగా తెలుసుకుంటున్నారు, భగవంతుడిగా తెలుసుకుంటున్నారో అటువంటి వాడిని శాంతి మృచ్చతి, వాడే శాంతిని పొందుతాడు. అంటే భూమి మీద ఉన్నంత వరకు శాంతి పొందుతాడు, దేహాన్ని వదిలిన తర్వాత మోక్షాన్ని పొంది శాంతి పొందుతాడు అని చెప్తున్నారు పరమాత్మ. మనకు దీనికి ఉదాహరణ తీసుకోవాలంటే మనకు భాగవతంలో శ్రీకృష్ణ లీలలే మనకు దీనికి సాక్ష్యం. ఆయన అణువణువున చూపించాడు, పుట్టినప్పటి నుంచి చూపించేశాడు. ఆ పోతన చంపేటప్పుడు అన్ని రాక్షసుని సంహరించిన శకటాసురుడు వాళ్ళని సంహరించే సమయంలో తన యొక్క భగవత్ తత్వాన్ని అంతా ఆయన చూపించేశారు. అలాగే ఆ బ్రహ్మదేవుడు సంవత్సరం కాలము ఆవుల్ని, దూడల్ని, మళ్ళీ ఆ పశుపాలకుల్ని అందరినీ ఆయన గుహలో బంధిస్తారు. కానీ పరమాత్మే అన్ని రూపాలుగా తానైపోయేసేసి ఆవులతో దూడలతో సహా పిల్లలు ఏ వయసు వాళ్ళు ఉన్నారో ఆ వయసు ఆకారాన్ని ఆయన పొంది వాళ్ళ ఇళ్ళకి పోతాడు. పోయి మళ్ళీ సంవత్సరం అయిన తర్వాత వాళ్ళు ఏ వయసు వాళ్ళు అవుతారో అదే విధంగా క్రమంగా పెరిగేటట్టు కూడా చేస్తాడు తానే. బ్రహ్మదేవుడు ఆశ్చర్యపోతాడు, ఏంది ఇది, నేను గుహలో పెట్టిన వాళ్ళంతా మళ్ళీ ఇక్కడే ఉంది కనిపిస్తుంది అని చెప్పి గుహలో పోయి చూస్తే వాళ్ళు అక్కడే అట్లే ఉన్నారు, ఇక్కడే ఇట్లే ఉన్నారు. అంటే ఆ పరమాత్మ తత్వాన్ని అంతా చూపించాడు. అంటే బ్రహ్మదేవుడంతటి వాడిని కూడా మాయలో పడిపోయాడు. ఈ కృష్ణ పరమాత్మ యొక్క అసలైన తత్వాన్ని ఆయనే గ్రహించలేకపోయాడు. అంటే సర్వభూతములకు హితం గ్రహించేవాడని తెలియక తెలుసుకోవడం అనేది చాలా కష్టం అన్నమాట. ఇంకా తెలుసుకోవడం ఏం కష్టం? యజ్ఞ తపస్సులకి యజ్ఞాలకి అన్నింటి ఆయనే భోక్తగా ఉన్నాడనేది అనుభవంలోకి రావడం చాలా కష్టం. అలాగే సర్వలోక మహేశ్వరుడు అనే విషయం కూడా అనుభవంలో రావడానికి కష్టం. జ్ఞాత్వ అంటే తెలుసుకోవడం, ఇది తెలుసుకోవడం కష్టం అన్నమాట. అలాగే మనం గోవర్ధన పర్వతం ఎత్తినప్పుడు కూడా ఆయన అంటే ఇంద్రుడు అంత వాడు కూడా ఆ సామాన్యమైన పిల్లవాడుగా భావించాడు, అహంకరించాడు ఆయన. ఆయనకు కూడా శక్తి ఇస్తున్నవాడు కృష్ణ పరమాత్మ. కానీ ఆ విషయం ఆయన రుజువు చేశాడు. ఆ గోవర్ధన పర్వతం చిటికిన వేలతో ఎత్తి మరి చూపించేశాడు.
అన్ని వారం రోజులు వర్షం కురిపిస్తే ఆ ఇంద్రుడి యొక్క శక్తి కూడా తగ్గిపోయింది కానీ, ఆ యొక్క మేఘశక్తి తగ్గిపోయింది కానీ ఆ గోవర్ధన పర్వతానికి ఏమీ కాలేదు, కృష్ణ పరమాత్మకి ఏం కాలేదు, చిటికిన వేలు ఎత్తిన వాడు ఆయనకి ఏం కాలేదు. పైన అక్కడున్న గొప్ప బాలులందరినీ రక్షించాడు ఆయన. గొప్ప రూపంలో పశువుల్ని అన్నింటినీ రక్షించాడు. అంత శక్తి ఎలా వచ్చింది? తానే అన్నీ అయిపోయాడు. ఆ పర్వతము ఆయనే ఎత్తింది, ఆయనే వాళ్ళని రక్షించింది ఆయనే. అంత వర్షంలో ఒక్క చుక్క కూడా వాళ్ళు పడి తడవకుండా ఉన్నది వాళ్ళే. మళ్ళీ ఆయన ఎత్తిపెట్టి అందరితో మాట్లాడుతున్నాడు, వాళ్ళందరితో చేసే కార్యక్రమాలు చేస్తున్నాడు. అంటే అంత సులభంగా ఎత్తేసినాడు చిటికిన వేలుతో అంత గోవర్ధన పర్వతాన్ని. ఎందువల్ల? ఆయన గోవిందుడు, ఆయన ఎందుకు ఎత్తుకెత్తలేడు? వేదస్వరూపుడు ఆయనే, భూస్వరూపం ఆయనే, అన్నీ ఆయనే, గోస్వరూపం ఆయనే. ఆయన ఎందుకు ఎత్తలేడు? ఎత్తేసాడు. కాబట్టి ఆయన ఎట్లా, ఆయనకేం సునాయాసంగా ఎత్తేస్తారు. వాడికి ఏమన్నా కష్టమా ఏమన్నా? ఏమీ లేదు. తానే ఆ రూపంలో ఉన్నప్పుడు, అంతా తానైనప్పుడు తనకేం కష్టం? కాబట్టి ఇవన్నీ మనకు ఉదాహరణగా మనకు భాగవతంలో కనిపిస్తాయి, లీలల్లో అన్నీ కనిపిస్తాయి మనకి. అంతటా నిండి నిబిడీకృతమైన ఆ శక్తి ఆత్మతత్వంగా ఉన్నాడు అనే విషయం అనుభవంలో జ్ఞాత్వా తెలుసుకోవడం. మాం నన్ను తెలుసుకోవాలంటే ఆత్మస్వరూపంగా మనలో అంతటా కూర్చో ఉన్నాడు. ఆత్మస్వరూపంగా ఉన్నాడు కాబట్టే కదా అంతమంది పిల్లల రూపంలో, అంత బావుల రూపంలో, దూడల రూపంలో మారగలిగాడు. అలా ఉండబట్టే కదా అంతమందిని రక్షించగలిగాడు. కాబట్టి అతీతమైన శక్తి అది. సర్వలోకాలకి మహేశ్వరుడైన వాడు, దేవతకే దేవత అయిన వాడు. ఆ దేవతలు కూడా బ్రహ్మలో పడ్డారు కదా, బ్రహ్మదేవుడు ఇంద్రుడు కూడా. కాబట్టి అటువంటి శక్తి కలవాడు భగవంతుడు. కాబట్టి అదే చెప్తున్నాడు ఇక్కడ అర్జునుడికి, నేను సామాన్యమైన వాళ్ళలాగా నీ బావాన్ని పిలుస్తున్నావు కదా నువ్వు, నీ స్నేహితుడు అలా అనుకుంటున్నావేమో, ఇది అనుభవంలోకి రావాలి. ఇవన్నీ రావాలంటే కర్మ సన్యాసం. ఏ కర్మ సన్యాసం, అది ఎలా చేయాలో ముందు చెప్పేశారు. అంటే ఏవి చేస్తున్నా కూడా ఆ పరమాత్మకి అర్పించి చేయడం, తనలో ఉన్న ఆ ఆత్మ దర్శనం చేసుకోవడం కోసంగా బయటి వ్యవహారాన్ని కూడా తొలగించుకోవడం, దూరం పెట్టడం, అది సహజంగా చేసుకుంటూ రావాలి. ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోవాలని కూడా సూచించేశారు. ఈ విధంగా మనకు ఏ విధంగా పరమాత్మను ధ్యానించాలి, ధ్యానిస్తున్న పరమాత్మను పట్టుకునే విధానం, దాన్ని అనుభవంలో తెచ్చుకునే విధానం, ఆ పరమాత్మ యొక్క లక్షణాలు ఏమిటి అనే విషయాన్ని కూడా మనకు ఈ శ్లోకంతో మనకు చెప్పారన్నమాట కృష్ణ పరమాత్మ. కాబట్టి ఈ శ్లోకంతో మనకు ఈ 5వ అధ్యాయంలో ఈ కర్మ సన్యాస యోగం అనే 5వ అధ్యాయం పూర్తయింది. ఇది శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే కర్మ సన్యాస యోగో నామ పంచమోధ్యాయః. ఓం తత్సత్ బ్రహ్మార్పణమస్తు.